హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో కరాచీ హల్వాని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కరాచీ హల్వాని మీరు ఇంట్లో ట్రై చేసినప్పుడు బయట కొన్న వాటిలా లేవు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో చెప్పే చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే చాలు. ఈ స్వీట్ తినేటప్పుడు కొంచెం గమ్మీ గమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్ లాగానే వస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పు తీసుకొని ఒక కప్పు దాకా కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఇంట్లో ఉండే ఏ కప్పు అయినా యూస్ చేసుకోవచ్చు. మీరు స్వీట్ చేయాలనుకునే క్వాంటిటీకి తగ్గట్టు కప్ని తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు కార్న్ఫ్లోర్కి వన్ అండ్ హాఫ్ కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఉండలు లేకుండా ఈ కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా లిక్విడ్ లాగా తయారు చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల దాకా పంచదారని వేసుకోవాలి. పంచదార వేశాక వన్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్లు వేశాక మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి పంచదారని పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇక్కడ మీరు పాకం చెక్ చేసుకునే పని లేదనమాట, జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది. ఇలా పంచదార కరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇందులోంచి ముప్పావు వంతు దాకా పంచదార పాకాన్ని ఓ బౌల్లోకి పక్కకు తీసేయండి. మిగిలిన పంచదార పాకంలోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఒకసారి మిక్స్ చేసుకుని పాకంలోకి యాడ్ చేసుకోవాలి. సో మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూస్గా గరిటతోనే కలుపుతూ ఉండాలి. ఇలా కలిపితేనే కార్న్ఫ్లోర్ అన్నది చిక్కబడి దగ్గర పడుతుందన్నమాట. అలా కనుక వదిలేస్తే కార్న్ఫ్లోర్ మనకి ఉండలు కట్టేస్తుందండి. అందుకని మీరు కార్న్ఫ్లోర్ దగ్గర పడేంత వరకు గరిటతో మిక్స్ చేస్తూనే ఉండాలండి. రెండు మూడు నిమిషాలకి ఇలా కార్న్ఫ్లోర్ అంతా దగ్గరికి అయిపోతుందండి. సో చూసారు కదండి, ఉండలు లేకుండా క్రీమీ కన్సిస్టెన్సీలో ఉంది కదా. సో ఇలా కలుపుకుంటూ స్మూత్గా అయ్యేంత వరకు కూడా మిక్స్ చేస్తూ ఉండండి. కార్న్ఫ్లోర్ దగ్గరికి అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పాకాన్ని మూడు సార్లు కింద వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పాకం వేసిన తర్వాత పాకం అంతా కూడా కార్న్ఫ్లోర్కి కలిసేంత వరకు కూడా కలుపుతూనే ఉండండి. మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేయండి. ఒకవేళ ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే మాత్రం మంటను లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. అండ్ మీరు కరాచీ హల్వా చేసే కడాయి ఏదైతే ఉందో అది మందంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా ఫస్ట్ బ్యాచ్లో పాకం అంతా కరిగిపోయిన తర్వాత ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉండడం కోసం టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి.
సో నెయ్యిని కూడా మనం మూడు బ్యాచ్ల కింద వేసుకోవాలి. పాకం ఏ విధంగా మూడు బ్యాచెస్ కింద వేసుకుంటామో అదే విధంగా పాకం కరిగిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. సో మొత్తానికి నాకు పావు కప్పు దాకా నెయ్యి పడిందండి. ఈ స్వీట్ని నాన్ స్టిక్ ప్యాన్లో కనుక మీరు చేస్తే నెయ్యి ఎక్కువ పట్టదండి. అదే కనుక మీరు స్టీల్ కానీ ఐరన్ కడాయిలో కానీ చేస్తే నెయ్యి ఇంకొంచెం ఎక్కువ పడుతుందన్నమాట. సో ఈ స్వీట్ని స్లోగా నిదానంగా చేసుకోవడం వల్ల ఈ స్వీట్కి గమ్మినెస్ అనేది ఫామ్ అవుతుంది. పాకం అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని అంతా బాగా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఏ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చండి. ఆరెంజ్ కానీ కేసర్ కానీ లేదా రెడ్ కలర్ కానీ వేసుకోవచ్చు. ఇలా ఫుడ్ కలర్ని వేసుకున్నాక మొత్తం అంతా కలిసేటట్టుగా లో ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ ఉండండి. సో ఇలా నాకు హల్వా పూర్తిగా కంప్లీట్గా రెడీ అవ్వడానికి నాకు టోటల్గా ఫార్టీ మినిట్స్ పట్టిందండి. ఇలా కలర్ అనేది పూర్తిగా బాగా మిక్స్ అయిపోయాక ఒకసారి రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ హల్వాలోంచి కొద్దిగా హల్వా బౌల్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మీరు చేతితో సాగదీస్తే ఆ చూయినెస్ అనేది తెలుస్తుంది. ఈ హల్వాని మీకు ఎక్కువగా సాగాలి అనుకుంటే ఇంకొంచెం సేపు సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. సో రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ హల్వాని మొత్తాన్ని కూడా ఒక ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ ట్రేలోకి వేసానండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. ఇలా హల్వాని వేసాక కొద్దిగా ప్రెస్ చేయండి. గరిటెతో బాగా ప్రెస్ చేస్తే బాగా షేప్ అనేది వస్తుంది. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఈ ట్రేని అలా వదిలేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. సో హల్వా అయితే కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకుని కట్ చేసుకుందాం. సో హల్వా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు నేను పీసెస్ కింద కట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఈ స్వీట్ని ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఈ స్వీట్ ఇంకొంచెం అట్రాక్టివ్గా కనిపించడం కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి కవర్తో ర్యాప్ చేస్తున్నానండి. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ కరాచీ హల్వాని డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి. మరి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.